కోటలో చిన్మయ మిషన్ నందు ఆర్ఎస్ఎస్ వారిచే విజయదశమి ఉత్సవాల్లో భాగంగా పూర్ణ గన్వేష్ తో పదసంచాలను నిర్వహించడం జరుగుతుంది. పదసంచాలన్ చిన్మయ మిషన్ నుండి గోపాలరెడ్డి విగ్రహం వరకు జరుగును. కావున ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రతి స్వయం సేవా హిందూ బంధువులు, మహిళా మూర్తులు, యువకులు, ఉత్సాహవంతులు అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించి అక్టోబర్ రెండు విజయదశమి నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న విషయం అందరికీ తెలిసినదే. వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని శతాబ్ది ఉత్సవాలు భాగంగా కోటలో చిన్మయ మిషన్ నందు సాయంత్రం నాలుగు గంటలకి శాఖ నిర్వహించడం జరుగుతుంది. ఈ శాఖలో ప్రతి స్వయం సేవక్ మరియు మాతృమూర్తులు, మహిళలు, అదేవిధంగా యువకులు, హిందూ బంధువులందరూ రేపు సాయంత్రం చిన్మయ మిషన్ నందు ఒక కలయిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అందులో భాగంగా శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా మొట్టమొదటి కార్యక్రమమైన గన్వేష్తో ఒక కార్యక్రమాన్ని వివిధ క్షేత్రాలు కలిపి జరుపుకుంటున్నాయి. ప్రతి ఒక్కరూ రేపు సాయంత్రం నాలుగు గంటలకి ఇక్కడికి చిన్మయ మిషన్ నందు రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా చిన్మయ మిషన్ నుండి గోపాల్ రెడ్డి స్టాచ్యూ దాకా ఒక కోటలో ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా గన్వేష్, పూర్ణ గన్వేష్తో పాల్గొన పాల్గొనాలి. గన్వేష్ అంటే ఆర్ఎస్ఎస్ యొక్క యూనిఫామ్, డ్రెస్ కోడ్, ఒక టోపీ, బెల్ట్, వైట్ షర్ట్, khaki pant, అదేవిధంగా షూ, ఇవన్నీ కలిపి పూర్ణ గన్వేష్ అని అంటాం. ఈ ర్యాలీలో గన్వేష్తో పాటు ఉన్నవాళ్ళు గన్వేష్ చేసుకుని వస్తారు, లేని వాళ్ళు గన్వేష్ లేకపోయినా సరే పాల్గొనవచ్చు. అదేవిధంగా మహిళామూర్తులు పాల్గొనవచ్చు. ప్రతి ఒక్కరూ హిందూ బంధువులందరూ కలిసి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.
జై శ్రీరామ్ అండి. ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించి వంద సంవత్సరములు పూర్తయిన సందర్భంగా డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ గారు ఏ సంకల్పంతో స్థాపించారో ఆ రోజు పరిస్థితుల్లో వివిధ రకాల హిందువులు కుల మతాల వారిగా విడిపోయి భారతదేశంలో చిన్న భిన్నమైన పరిస్థితులు హిందువుల సంఘటితం కోసం ఏర్పాటు చేసిన ఆర్ఎస్ఎస్ని వంద సంవత్సరంలో ఏ ఏ సంస్థ కూడా మనుగడ సాధించలేకపోయింది. కేవలం రాష్ట్రీయ స్వయం సేవకు మాత్రమే మనుగడ సాధించి శాఖోపశాఖలుగా విస్తరించి దినదిన ప్రవర్ధమానంగా వర్ధిల్లింది.
Incoming voice.
దానికి కేవలం వ్యక్తి వ్యక్తిగత స్వేచ్ఛ కానీ వ్యక్తిగత కోరికలని సంస్థలు ఉండవు. కేవలం సమాజం కోసం, దేశ హితం కోసమే స్థాపించిన సంస్థ మాత్రమే ఆర్ఎస్ఎస్. అందులో భాగంగా శతాబ్దోత్సవాల్లో భాగంగా మనము ఈ ఆర్ఎస్ఎస్లో రేపు గణవేష్తో ర్యాలీ కాకుండా వివిధ కార్యక్రమాలు చేపట్టుంది. సంఘ ఆదేశాల మేరకు కుటుంబ ప్రబోధనని, హిందూ కుటుంబ సమ్మేళనాన్ని, విద్యార్థుల సమ్మేళనాన్ని, వివిధ రకాల కార్యక్రమాలు ఉంటాయి. అందులో భాగంగా రేపు మొదటగా రేపు ఐ నాలుగు గంటల నుంచి కోట చిన్మయ మిషన్ నుండి పూర్తి గణవేష్తో గోపాలరెడ్డి బొమ్మ దాకా చిన్న ర్యాలీ ఉంటుందండి. వివిధ రకాల మా మన కుటుంబం ప్రతి ఒక్క గ్రామం నుంచి, ప్రతి ఒక్క హిందూ కుటుంబం నుంచి పాల్గొనాలని మేము మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలు ప్రతి ఒక్క వివిధ క్షేత్రాల నుంచి కూడా ప్రతి ఒక్కరూ హాజరై మా కార్యక్రమాలు దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా దీనికి సంబంధించి మాకు అన్ని అన్ని విధాల పార్టీ నుంచి కానీ శాఖల నుంచి కానీ అన్ని విధాల నుంచి కానీ మాకు తోడ్పాటు అందిస్తున్న అందరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రేపు అనగా ఐదు పది రెండు వేల ఇరవై ఐదు తారీఖున సాయంత్రం ఐదు గంటలకి కోటలో పూర్ణ గణవేషుతో కో పూర్ణ గణవేషుతో చిన్మయ మిషన్ నందు నుంచి నల్లపురెడ్డి గోపాలరెడ్డి స్టాచ్యూ వరకు ర్యాలీ జరుగును. ఈ పై ర్యాలీలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, సమరసత సేవా సంస్థ కార్యకర్తలు, ప్రతి వివిధ క్షేత్రాల్లో ఉన్న కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చే.
కోట మండలంలోని కోటపట్నంలోని చిన్మయ మిషన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఈరోజు ఆర్ఎస్ఎస్ పెద్దలందరూ ఒక సం ఒక గ్రూప్గా ఏర్పడి రేపు జరగబో కార్యక్రమాల గురించి సంభాషించుకోవడం జరిగింది. అనగా ఆర్ఎస్ఎస్ ఏర్పడి విజయదశమి నాటికి వంద సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా రేపు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పూర్తి గన్వేష్తో చిన్మయ మిషన్ నుండి గోపాలరెడ్డి విగ్రహం దాకా ర్యాలీగా వెళ్ళి అనేక భక్తి భజన పాటలు పాడుకొని సాంస్కృతిక వ్యవహారాలు సాంస్కృతిక వ్యవహారాలు ఏర్పరచుకొని పూర్తిగా భక్తి భక్తితో నిమగ్నమై ఉంటారు.